హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వుడ్వర్క్ చిట్టి విజయవాడ. మరి మన వర్క్ వచ్చేసరికి మచిలీపట్నంలో న్యూ వర్క్ అయితే స్టార్ట్ చేసామండి, కబోర్డ్స్ వర్క్. అయితే మనం పోయిన వారం అదే సోమవారం అయితే మనం వెళ్ళామండి ఊరు. ఇంకా అక్కడే మేము స్టే చేసాం అనమాట, అక్కడే ఉన్నాము. అయితే మనకి అక్కడే వంటలు చేసుకోవడం కానీ అక్కడే మేము అన్నీ ఇక అక్కడే. అయితే ఈ రోజు అయితే మనం శనివారం అయితే ఇంటికి వచ్చేసాం. మరి బందర్లో అయితే చాలా బాగా వర్క్ అయితే చేసాము. అందరం నలుగురు వెళ్ళాము, నేను, మా తమ్ముడు, మా బామ్మర్ది, అలాగే మా పిన్నోళ్ళ అబ్బాయి, నలుగురు వెళ్ళాము. వర్క్ అయితే చేసామండి. నేను వర్క్ వీడియోస్ మరి నేనైతే ఈ వారం అంతా ఏ వీడియోస్ పెట్టలేకపోయాను, ఎందుకంటే మరి నా ఫోన్లో ఉన్న డేటా అయితే నాకు సరిపోవట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. అయితే ఇక్కడ నేను ఇప్పుడు ఇంటికి వచ్చా కదండి, నేను వైఫై అయితే ఇప్పుడు నాకు ఇంట్లో అయితే వైఫై ఉంటుంది, అక్కడైతే వైఫై లేకపోవడం వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను. వీడియోస్ అయితే నేను చేస్తున్నాను, రోజు చేస్తున్నాను. అయితే ఈరోజు శనివారం వీడియో అయితే ఈరోజు అయితే ఈరోజు వీడియో మీకు వాళ్ళు పెడతాను, అందరూ తప్పకుండా చూడండి, అందరూ ఎక్కడా స్కిప్ చేయొద్దు, అందరూ ఫుల్గా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీకు మెసేజ్ వస్తుంది కాబట్టి మీరు చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే ఇక అయితే మేము బందర్లో ఇప్పుడు నేను ఇంటికి వచ్చేటప్పుడు మేము అక్కడ బందర్లో ఏంటి ఫేమస్ అంటే తాతారావు తాతారావు గారి స్వీట్ షాపు, అక్కడ స్వీట్ కూడా కొన్నాము. అలాగే బందర్లో చేపల మార్కెట్కి వెళ్ళాము, ఆ చేపలు కూడా అదే ఎండు చేపలు అవి కూడా తీసుకున్నాం, అందరం తీసుకున్నాం, నలుగురు తీసుకున్నాం. అందరూ ఈ వీడియో మాత్రం మీరు చూడండి, ఎందుకంటే ఈరోజు ఈ వీడియో పెడతాను. అలాగే మిగతా అప్డేట్ కూడా మీకు నేను ఇంకా సండే మండే ఉంటాయి కాబట్టి ఈ వీడియోస్ కూడా పెడతాను. అందరూ అందరూ ఈ వీడియోస్ ఫుల్గా చూడండి. Bye bye friends. Hi friends, అందరూ గుడ్ మార్నింగ్. మనం ఈరోజు అయితే మన డే సిక్స్ అనమాట. డే సిక్స్లో మనకి ఈరోజు నిన్న రాత్రి వీటికి సంబంధించిన ఛానల్ కూడా వచ్చిందండి. ఆ ఛానల్ను అలాగే మనకి కావాల్సిన రన్నింగ్ డోర్లు షీట్లు కూడా వచ్చింది. ఇదిగోండి ఛానల్ ఛానల్ వచ్చింది. ఇంకా లేకంగానే ఇంక అయితే మనం ఎక్కిచ్చేసాం ఈ డోర్లు కూడా. ఇదిగోండి మొత్తం మన కబోర్డ్ అయితే ఈ రకంగా అయితే మన కబోర్డ్ అయిపోయింది. ఇంక ఇదైతే మన కంప్లీట్ అయిపోయింది ఈ బెడ్రూము. ఇంక ఈ బెడ్రూమ్లో ఇంకా మన వర్క్ అయి వర్క్ ఏమైతే ఏం లేదు, బ్యాలెన్స్ కూడా లేదు, ఏం అంతా కంప్లీట్ చేసాం, అయిపోయింది ఇది. ఇక అయితే ఇక మనకి ఆ పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన ఈ షీట్లు రాత్రి అవన్నీ తెచ్చుకొని ఇప్పుడైతే మనం ఇవన్నీ కటింగ్లు చేసుకున్నాం వీటికి సంబంధించినవి. ఇప్పుడు వీటికి మనం ఏం చేయాలంటే గోల్డ్ పీసులు అవన్నీ అంటించుకోవాలి. ఇది ఎత్తుకోయి అసలు పక్కన పెట్టుకో. ఎక్కడ అంటిస్తారు?
ఏ రారా పవను.
ఏం అంటించాలి? గోల్డ్ లోపల అంటిస్తారా?
అది అది
దాని మీద పెట్టేస్తావా? ఇప్పుడు షీట్లు ఏమైనా తీయాలంటే ఇంకా ప్రస్తుతానికి ఎత్తుకోవాలి. అవి
ఆల్రెడీ తీసి.
ఇంక ఇవి అయితే మన షీట్లు కట్ చేసి వీటికి అన్నీ కరెక్ట్గా సరిపెట్టుకున్నాం అనమాట. ఇవి మొత్తం ఇప్పుడైతే మనం వాటికి సైడ్ గోడు సన్గ్లాస్ అయితే అంటించాలి. ముందు ముందు ఏం చేస్తామంటే ఈ సైడ్లు అంటించుకుంటాం. ముందు అంటించేసిన తర్వాత ఆరిన తర్వాత ఇటు ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకసారి అంటిస్తాం అనమాట. అదే ఒకటి ఒకసారి ఫ్రంట్ ఒకసారి బ్యాక్ అంటిస్తే మనకి ఏమైందంటే షీట్ బెండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ బెండ్లు ఊరనే తిరిగిపోతాయి అనమాట. ఇక అలాగే టీవీ కబోర్డు కూడా ఫినిషింగ్ చేస్తాం ఈరోజు. ఈ అంటించేసి పక్కన పెట్టుకొని ఈ మూడు డోర్లు అప్పుడు టీవీది ఇది ఫినిషింగ్ చేస్తాం. ఇది ఈ టేబుల్ అన్నీ తీసేయడం, ఇవన్నీ కొద్దిగా ఫినిషింగ్ చేయడం, అలాగే వీటికి సంబంధించిన ఈ ఎదర టీవీది చెక్క కొడతాం, ఇవన్నీ చేయాలి. దీనికి సంబంధించిన చెక్క కూడా మనం రెడీ చేసి పెట్టాం. ఇదిగోండి ఇక్కడ పెట్టామన్నమాట. ఈ ముందు మనం ఏం చేస్తామంటే ఈ ఫ్రేమింగ్ బిగిస్తాం టీవీకి. ఆ ఫ్రేమింగ్ బిగించిన తర్వాత ఫ్రేమింగ్లో ఈ గాడి ఉంది చూసారా, ఈ గాడిలో కూర్చుని పోద్ది మనకి ఫ్రేమింగ్. అలా గాడిలో కూర్చోబెట్టేస్తాం అనమాట. ఇది ఇది కూడా ఫినిషింగ్ చేసి గాడిలో కూర్చోబెట్టేస్తాం. ఇంక ఈరోజు అయితే ఈ వర్క్ అయితే జరుగుతుందండి.
గ్రానైట్ కలర్ తెచ్చుకున్నాడు ఏంటి?
Light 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 colour పెట్టండి. ఈ ఎత్తుకో ఎలాగా మార్క్ పెట్టి నేను ఎంత బాగా లాగేశారు. అటు తోసేది అటు ఆహా ఇట్లాగే వెళ్తురు వస్తుంది మనకి. మామూలుగా అయితే అక్కడ కిటికీ ఉందండి. వాళ్ళు మొత్తం రన్నింగ్గా పెట్టేసే బాబు, ఒక యూనిఫామ్గా ఉంటుంది, నీట్గా ఉన్నా అన్నారు. నిజమే మరి అంతే. మరి డోర్లు పెట్టుకుంటేనే మనకంతా ఒక యూనిఫామ్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ రెండు డోర్లు, కింద రెండు డోర్లు పెట్టి మళ్ళీ వీటికి షీట్ లాగి సపోర్ట్కి మళ్ళీ పైన షీట్ వేసి ఎంత సెట్ అవ్వని పనులు ఇవి చేసుకోవచ్చు. మరి వీళ్ళేమో గ్రానైట్తో చేయించారు కాబట్టి బిల్ల అయితే మనం షీట్ వేసుకోవాలి, పైన షీట్ వేసుకునే తర్వాత లేదంటే గ్రానైట్ తర్వాత వేసుకోవాలి మన కబోర్డ్ చేసిన తర్వాత. కానీ సార్ అన్నారు వద్దులే ఇంక ఇవన్నీ వద్దు, ఇక ఇలా పెట్టేసేయండి అన్నారు. ఇక పెట్టాం. ఇది వచ్చేసరికి మనకి పడమట ఫేస్ అండి. ఇది ఈ బ్యాక్ సైడ్ మన ఫ్రంట్ తూర్పు ఫేస్ అనమాట. ఇక్కడైతే మాకు ఇంగ్లీష్ చర్చి అని ఇక్కడ మనకు ఉందండి. ఇక్కడ ఇంగ్లీష్ చర్చి. అబ్బా ఇదిగోండి ఇక్కడ అన్నీ మధ్యలో మనకి చర్చి ఉంటుంది, చుట్టూ సమాధులు ఉంటాయి అన్నమాట. దీన్ని ఇంగ్లీష్ చర్చి అంటారు. ఈ చర్చికి ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు. దీనికి ఎంతో చరిత్ర కూడా ఉందంట దీనికి. ఇకైతే మనం డోర్లకు సంబంధించిన సన్గ్లాస్ కూడా మనం కటింగ్ చేస్తున్నాం అండి. వీటికి గోడు పీసులు ఆల్రెడీ మన వాళ్ళు అంటిస్తున్నారు ఆల్రెడీ. ఇదిగోండి
నన్ను మొత్తం చేస్తారా బాబు.
ఆల్రెడీ ఒకటి అంటించేసాం. ఇది ఒకటి అంటించేసుకొని ఈ రెండో కలర్ అనమాట. ఈ రెండు ఈ మధ్యలో డోర్ వచ్చేసరికి ఈ గ్రానైట్ కలర్ వేస్తున్నాం. ఇవి అంటే ఒక సింగిల్ డోర్ మధ్యలో వస్తుంది. ఆ రెండు బ్యాక్ సైడ్ ట్రాక్లో ఉంటాయి, ఇది ఫ్రంట్ సైడ్ ట్రాక్లో ఉంటాయి. దీని వరకు ఒక డోర్ వరకు గ్రానైట్ కలరు, ఆ మిగతాది వచ్చేసరికి కలరు ఈ కలర్ వేస్తున్నాము, సిమెంట్ కలర్ టైప్లో ఇది. అదొకటైతే అంటించాలి. ఇక ముందు ఈ గోడ పీసులు అంటించేసుకొని మధ్యాహ్నం అంటే రెండు మూడింటికే ఊట తీసి మనం ఫినిషింగ్ చేసి ఫ్రంట్ బ్యాక్ కూడా మనం అంటించేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే నేను ఈ గోడు పాలం పీసులు కూడా అంటించాలి. ఇటు ఈ పీసులు అయితే మనం కట్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ సైడు మొత్తం లోపలంతా గ్రే కలర్ వస్తుంది అనమాట, మొత్తం నిండు గ్రే అంటే గ్రానైట్ కలరు. ఇక ఫ్రంట్ కూడా వచ్చేసరికి ఈ ఈ ఫ్రేమింగ్ అంతాను మధ్యలో డోర్కి ఒక కలర్ అండి. ఆ సైడ్ ఈ సైడ్ డోర్కి వచ్చేసరికి మనకి లైట్ కలర్ వేస్తాము. ఇప్పుడు ఈ కలర్ అయితే మనం కట్ చేయాలి వాటికి సంబంధించిన పీసులు. అలాగే ఇది మన సైడ్ సైడ్ చెక్క అనమాట. ఇది సైడ్కి కూడా మనం ఈ గ్రానైట్ అంటించేస్తాం. ఇది అంటే ఈ చెక్క వచ్చేసరికి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇటు సైడ్ది. ఎందుకంటే మనం ఫ్రేమింగ్ చేసాము, ఫ్రేమింగ్ చేసినప్పుడు సపోర్ట్ ఉండదు. సపోర్ట్ లేక ఇటు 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 ఊగుతూ ఉంటుంది. ఒకవేళ రెండు మందాలు వేసినా మనకి ఈ ఊగుడు సెక్షన్ అనేది ఉంటుంది అనమాట. ఇది కూడా చూడడానికి కూడా కొద్దిగా బాగోదు ఇది. అదే ఫుల్గా చెక్క వేసేస్తే నీట్గా ఉంటుంది, సపోర్టింగ్ కూడా బాగా గట్టిగా ఉంటుంది అనమాట. ఇదైతే మనం ఎలాగైతే చేసాం. ఇంక ఇదైతే ఇంక ఇలా వదిలేయడం, ఇంక ఇది వదిలేయమన్నారు, ఇంతవరకు ఇలా చేయమన్నారు అనమాట. ఇదైతే ఇంకా అప్పుడు టీవీది మనం అప్పుడు ఆ టీవీ యూనిట్లోకి అప్పుడు వెళ్తాము, ఈ బెడ్రూమ్ అయిపోతే. ఇంకా అలాగే మా బామ్మర్ది అయితే టీ అయితే పెట్టేస్తున్నాడు.
అది మొన్న ట్యాబ్లెట్ కానీ లేవరా పండుగ ట్యాబ్లెట్ లేవరా నిన్ను.
ముందేం చేస్తారంటే ఇంకైతే మా బామ్మర్ది అయితే టీ పెట్టి ఇచ్చేసేసాడండి టయానికి కరెక్ట్గా. పొద్దున ఒకసారి, పదకొండింటికి ఒకసారి, నాలుగింటికి ఒకసారి. ఇక బయటికి వెళ్ళి తాగాలంటే తాగడానికి ఇబ్బంది కాదు. ఇక్కడ ఐదో ఫ్లోర్లో మేము పని చేస్తున్నాము. పైకి కిందకి తిరగాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ లిఫ్ట్ ఒకటి అయితే రన్నింగ్లో అప్పుడే రన్నింగ్లో అయితే లేదు లిఫ్ట్ కూడా. మేము పైకి ఎక్కి దిగాలంటే బాగా చాలా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, మామూలుగా కాదు. ఏ చిన్నదానికి పాసుకెళ్ళాలన్నా బాగా ఇబ్బంది అవుతుంది. ఇక అయితే ఇక పాల ప్యా పొద్దున్నే మేము కింద దిగుతాము. ఇక బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత పాల ప్యాకెట్లు కానీ అన్నీ ముందే తెచ్చేసుకుంటాం, టిఫిన్లు అన్నీ ఇక తెచ్చేసుకొని ఇక టీ పెట్టేసుకుంటాం ఇక్కడే. ఇక అది మనకు అవి ఉండబట్టి మనకి ఇబ్బంది లేకుండా మనకి కిందకి పై తిరగకుండా పని కూడా మనకి సాగిద్ది అన్నమాట ఇది.
ఇంకా మార్నింగ్ అంటించాం కదండి. ఇప్పుడైతే స్టిక్కర్లు అయితే ఊడదీసి మనమైతే ఫినిషింగ్ చేస్తున్నాం. ఫినిషింగ్ చేసి ఫ్రంట్ బ్యాక్ సీట్లు కూడా అంటిస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒకటి అంటించేశారు. రుద్దు రుద్దా అడ్డ అడ్డం కూడా రుద్దుతుంది. ఇంకైతే ఒక రెండు డోర్లు ఉన్నాయి. ఇంకా రెండు డోర్లు, ఇదో డోరు, అలాగే అదో డోరు. ఈ రెండు డోర్లు కూడా అంటించేస్తే మనకి బెడ్రూమ్ డోర్లు వరకు కంప్లీట్ అయ్యిద్ది. అలాగే ఇప్పుడు మనం ఈ ఫ్రేమింగ్ కూడా కొంతవరకు లోపల పక్క కూడా అంటించాం. ఈ పైన పైన అంటించేసాం, పైన ఈ సైడ్లో అంటించాం. ఈ సైడ్ అంటించాలి. ఈ సైడ్ ఎందుకు అంటించాలంటే మరి ఇటు పక్క చెక్క వేసిన తర్వాత అప్పుడు అంటిస్తాం అనమాట. ఇటు నుంచి మరమేకలు వేసి అప్పుడు ఈ దీనికి అంటించేస్తాం. ఇది కూడా అయిపోద్ది. తర్వాత అప్పుడు గోల్డ్ అంటించుకోవాలి మనం. గోల్డ్ అంటించేసుకుంటే ఆ డోర్లు ఫినిషింగ్ చేసి డోర్లు ఎక్కించేయచ్చు, కంప్లీట్ అయిపోద్ది. అదేసి ఇంకా ఈ వర్క్ సోమవారం కానీ మంగళవారం కానీ చేస్తాము. అంటే సోమవారం అంటే ఇవాళ అయితే ఇవాళ అయినంత వరకు చేసి పక్కన అన్నీ పక్కన పెట్టేసుకొని ఇంటికి వెళ్తామండి ఊరికి. మా విజయవాడ అయితే వెళ్తాం. ఇక విజయవాడ రేపు ఆదివారం సండే చూసుకొని కుదిరితే సోమవారం వస్తాం, లేదంటే ఇంకా మంగళవారం అన్న వస్తాం. అయిపోయిందా? దా మన సంక్రాంతి అది కట్ చేసేస్తే అయిపోద్దిగా. ఇంకా లాస్ట్ ఇది ఇంకా దీనికి రెండు ముక్కలు కట్ చేసేస్తే ఇక కటింగ్లు సన్గ్లాస్ కటింగ్లు అయిపోతాయి. ఇంకా అంటించేయచ్చు, అంటించేసి పక్కన పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా టీవీ యూనిట్ కూడా మ్యాక్సిమం అయిపోయినట్టే. వాటికి సంబంధించిన డోర్లు సరుకులు చేయమన్నారు నాలుగు, ఆ నాలుగు సరుకులు కూడా చేసి మనం ఆ సరుకులు కూడా లోపల తోసేస్తే ఈడి వర్క్ అయితే అయిపోద్ది మనకి. ఇకైతే మనం బెడ్రూమ్ డోర్లు సంబంధించి మొత్తం మూడు డోర్లు అయితే అంటించేసి మనం బరువు అయితే పెట్టామండి. అంటే మళ్ళీ బబుల్స్ అవి రాకుండా మనకి గట్టిగా శుభ్రంగా రుద్ది గట్టిగా పెట్టేసాము. అలాగే ఈ ఫ్రేమ్ కూడా మనం మొత్తం సన్గ్లాస్ అయితే అంటించేసుకున్నాం. ఈ సైడ్ కానీ ఈ ఫ్రంట్ కానీ ఈ లోపల కానీ మొత్తం అయితే అంటించేసాం. ఆ పైన ఒకటే ఆపామన్నమాట. అది డోర్లు పీసినాక బీడింగ్ అనేది పెద్ద బీడింగ్ అనేది వస్తుంది. అంత మొత్తం డోర్లు ఛానల్ కనపడకుండా అది కవర్ చేస్తాం. ఇదైతే అంటింపుడు అయితే అయిపోయింది. ఇంకా ఫినిషింగ్ చేసుకోవడం, ఇది ఫినిషింగ్, అలాగే డోర్లు ఫినిషింగ్ కూడా చేసేసుకోవాలి. ఇక అయితే ఈరోజైతే ఇంతవరకు అయితే వర్క్ అయిపోయింది. ఇది కూడా చాలా వరకు అయితే వర్క్ చేసాము. ఇంకా కింద డోర్లు వర్క్ అయితే ఉంటుంది అనమాట. ఇదండి ఈరోజు అయితే వర్క్. ఇంకా మేము కూడా అయితే మరి వచ్చి మేము కూడా వారం అయిపోయిందండి. ఇక వారం అయిపోయింది కదా, ఇవాళ శనివారం. మరి రేపు సండే అను ఇంకా మండే వస్తే మండే వస్తాం, లేదంటే మంగళవారం కానీ వస్తాం అనమాట. ఇక మేము కూడా వేసుకొని మేము కూడా బయలుదేరుతున్నాము. ఇక మా సామాన్లన్నీ ఇక్కడే పెట్టేసుకున్నాం పక్కన. ఇదిగోండి ఈ సామాన్లు మిషన్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం, డ్రిల్లింగ్ మిషన్లు. అలాగే మేము వండుకునే సామాన్లు కూడా ఇక్కడ పెట్టేసాం మొత్తం. అలాగే ఫ్యాను, ఇవన్నీ చిన్న చిన్న పళ్ళాలు అవన్నీ మొత్తం అన్నీ ఇక్కడే పెట్టేసుకున్నాం అన్నమాట సదిరేసి. ఇక అయితే మేము అయితే బయలుదేరుతున్నాం అండి. ఇప్పుడు మన టైం వచ్చి పాతొక్క ఐదు అవుతుంది. ఫ్యాన్ ఉన్నాయి, ఏమైతే ఆ లైట్ తీసి లోపల పెట్టరా. జాగ్రత్త.
ఆ బ్యాగ్ నీకు పెట్టావుగా,
ఏ బ్యాగులు అలా పెట్టుకో.
ఎందుకు కనబడుతుంది?
అవి ఉన్నాయి, అవి సూట్ కేసు పెట్టి, సూట్ కేసు పెట్టేసి. క్యాన్లు ఎక్కడ పెట్టా? దాంట్లో పెట్టావా? సరే పదండి. ఎందుకు అలా ఉన్నాయి, పర్లేదు. మనకైతే లాక్స్ అయితే డోర్ లాక్స్ అయితే ఉండదండి. లేదంటే మనం దీనికి తాళం అసలు దీన్ని తాళం వేసేసుకుంటే మనకు సరిపోయేది, ఏ ఇబ్బంది ఉండేది కాదు, ఇక భయం ఉండేది కాదు. ఇక సార్కి చెప్పాము, సార్కి చెప్తే పర్లేదులేమ్మా ఏమవదు, ఎవరు తీసుకెళ్ళరు అని చెప్పారు. ఇక ఇక మేము కూడా సరేనండి మీ ఇష్టం అని చెప్పి మనం కూడా వదిలేసాము. ఇక అయితే మనం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం. బయటకు వెళ్ళి మనం బయలుదేరితే ఇంక మనం వెళ్ళేసరికి కరెక్ట్గా ఏడు అయింది అనుకుంటా అండి.
ఐదు ఐదురా.
ఇవాళ ఆరున్నర పాతొక్క ఏడు అయిద్ది. అయితే నానిబాబు చెప్పారుగా, అది ఒకసారి అక్కడికి వెళ్ళి ఇగో అడుగు అడిగి నాని ఫోన్ చేద్దాం. సోమవారం వస్తే సోమవారం వస్తాం, మంగళవారం అయితే మంగళవారం. కింద అయితే గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుందండి.
బందరు స్వీట్స్ అంట ఏం బాగుంటాయి బాబాయ్?
ఇంకా మా పవన్ది అయితే టూ ట్వంటీ, నాది వచ్చేసరికి
ఇది కాదు ఇటు.
యూనిగా ఇటు వెళ్దాం. ఈ సందులో నుంచి డీమార్ట్ నుంచి వెళ్ళిపోతే రోడ్డు ఎక్కేయచ్చు.
నేను చెప్తున్నా వినట్లేదు.
చేపలు కావాలంటే మనం ఇటు వెళ్ళాలి. ఎండు
షాపులు ఎవరికి
ఎండు చేపలు కావాలండి నీకు?
చేపలు కానీ ఏ స్వీట్స్ అయినా ఏదైనా ఇటు వెళ్ళాలి మనం.
మన బిల్డింగ్ వచ్చేసరికి ఇదండి.
నాయకేయకుండా ఎవరు చూసారు?
ఏంటిది
అదే భూమి.
ఇక్కడ ఎక్కడైనా ఉన్నారు కదా.
ఆయన చెప్తే సరిపోతుంది. వాళ్ళ మాయ.
ఇంకైతే మనం ఇప్పుడే బయలుదేరుతున్నాం అండి. ఇంకా పట్టుకమ్మా.
ఇదేనా బస్ స్టాండ్?
కొంచెం ఎదరా, కొంచెం.
మార్కెట్ కాదు, బస్ స్టాండ్ అనుకుంటా. పోలీసులు ఉంటారు, రూల్స్ ఉన్నాయా?
ఏ ఇక్కడ ఆగు ఒకసారి, ఎదర ఎదరాపు ఎదరాపు.
ఏమంటా ఎవరంటే ఆపు. అయితే కాకరలో తీసుకుంటారా? వాణియా? వాణి thank you. Vijayawada Vani
ఒక మెన్స్ షర్ట్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఒక మెన్స్
చెప్పు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, దగ్గర పెట్టి మైక్ దగ్గర.
ఇప్పుడు బందరు కోనేరు సెంటర్ అండి ఇది. కొంచెం ఎదరకెళ్తే చేపల మార్కెట్, బందరు స్వీట్స్ అన్నీ ఫేమస్ ఇక్కడ. అక్కడ తీసుకోవడానికి వెళ్తున్నాం ప్రస్తుతానికి. ఇది పార్క్ అండి, ఇది పార్క్. బయట తీసుకుంటారు, లోపల బాగుంటుంది.
బాగుందా వెళ్దాం అయితే ఒకసారి. మచిలీపట్నం.
ఏం ఇదే అండి చేపల మార్కెట్. ఇది పచ్చి చేపలు, ఎండు చేపలు అన్నీ ఉంటాయి. అలా బా
ఇక అయితే మనం మచిలీపట్నం రైతు బజార్కి వచ్చాం. అలాగే రైతు బజార్ కదండి, చేపల బజార్కి అయితే వచ్చాం. అయితే మనం ఇక్కడ మా వాళ్ళు ఎండు చేపలు అయితే తీసుకుంటా అన్నారు, అందుకే మనం అయితే ఇక్కడికి వచ్చాం అనమాట. మనం మొత్తం ఆల్ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయి మన ఇక్కడ బందర్లో.
పది నిమిషాలు నీళ్ళు నానబెట్టుకొని
మీ డాడీ చేపలు కొంటున్నాడు.
కూరలు వేసుకుంటే పచ్చి రొయ్యలాగా ఉంటుంది.
ఇంక ఇవి అయితే మేమైతే పావు కేజీ తీసుకున్నాం అండి.
ఇది రెండు మూడు వచ్చినాయి ఇంచుమించు.
పొద్దున్న ఆరింటికి వచ్చాను.
ఎండు చేపలు అయితే ఒక పావు కేజీ అయితే తీసుకున్నాం అండి. మీకు అవి పా వంద,
ఎంత
ఏదో ఒకటి చేస్తాను,
పావు కిలో వంద.
ఏదో ఒకటి చేస్తాం.
విజయవాడ నుంచి వచ్చామని చెప్పి ఇంకా అన్న కూడా కొద్దిగా చూసేస్తానులే చూసుకోండి అని అన్నారండి.
సరే సరే.
ఇంకా మనం కూడా మన వాళ్ళు అందరూ మా మేము వచ్చిన నలుగురు తీసుకుంటున్నాం. వీళ్ళు అసలు మామూలు తీసుకొని మధ్య తీసుకుంటున్నాడు. అలాగే మా తమ్ముడు
ఇయ్య ఇయ్యా
మీరు మిస్ అవ్వమాకండి. ఇక్కడ మన బందర్ వచ్చినప్పుడు కోనా సెంటర్ అనేది,
వెళ్ళు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
కొనేరు సార్.
కోనేరు సెంటర్ దగ్గర చేపల మార్కెట్.
అన్న, ఇవి ఎంత నా పావు కిలో?
కోనా సెంటర్ దగ్గర చేపల మార్కెట్.
అవి అయితే పావు కిలో రెండు వందల ఇరవై పడతాయి.
పని ఉంటే వెళ్ళు.
పెద్ద సైజు, పెద్ద సైజు.
ఈ రెండు వందల ఇరవై అంటే పావు కిలో.
అవి చిన్న అక్కడ ఉన్నాయి, చిన్న అక్కడ ఉన్నాయి.
ఇవి తీసుకున్నారా? వన్ వంద
ఇగో ఈ వంద, ఈ వంద.
అన్నయ్యలు ఇవి తీసుకున్నారని చెప్పు.
ఇవి తీసుకోండి, ఇవి బాగుంటాయి.
అన్నయ్య అన్నయ్య వాళ్ళు తీసుకున్నారు పావు కిలో. ఇగో
వంద అవి వంద ఈ వంద తీసుకురా, సరిపోద్ది అప్పుడు.
వస్తా వస్తా బయలుదేరు,
హలో,
అవి నీకా?
అదో పావు కిలో
ఈ వంద, అయ్యో వంద తీసుకుంటున్నా.
అవి సపరేట్ పెట్టన్నా.
దారిలో ఉన్నాం.
అవి ఇగో ఇగో పావు కేజీ అంట మనోడికి.
ఈ ఈ మన కాక ఇంకోళ్ళకా? అన్న, ఈ రెండు వందలు తీసుకోండి, రెండు పావు కిలో తీసుకోండి.
చెప్పవయ్యా నీకేం కావాలో, నన్ను నేను తీసుకొని.
సర్లే ఉంటా.
చెప్పా దానికి, చెప్పా ఆల్రెడీ.
తీసుకున్నారండి ఇద్దరు ఒకటి ఒకటి
మేము రెండే. ఎవరు ఇంట్లో తినేది నేనే,
నేను తిన్ను, మీ మీ చెల్లి తిందో, తింటే ఇక మా వాడు కింద ఇద్దరు, ఆ ముగ్గురు తప్ప ఎవరు తినరు.
మా అమ్మ అంతే, ముగ్గురే తింటాం. లేదంటే మేము రెండు పావు కేజీలు తీసుకోము.
ఒక చిన్నోడు అసలు ఊరుకోడు చూడు ఇప్పుడు ఆడు వాసనకి.
అవి మనం ఇంకా రెండు మూడు ట్రిప్పులు తిరుగుతాం. ఆ రెండు మూడు ట్రిప్పుల్లో తీసుకెళ్తా వచ్చు మనం అవి అయిపోతే.
మాకేం మా అమ్మది దగ్గర తినిద్దే.
కూడా చెప్తారు మామూలుగా.
మార్జిన్ లేకుండా
పట్టుకోమ్మా. మొత్తం తొమ్మిది వందలు అండి.
నువ్వండి
సరే బ్యాగ్ పెట్టు.
సో మొత్తానికి మేము తొమ్మిది వందలు బిల్లు అయితే చేసాం అందరం నలుగురు. అలాగే మా బావాలు కూడా ఫోన్ చేసి మాకు కూడా కావాలన్నారు. సరే ఎందుకు అన్నాం మరి మాకేమన్నా చేపలు ఇచ్చేవాళ్ళు ఉంచుకుంటాం,
సరే అది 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 ఏది
అడగాలి మరి తప్పదు. ఇవి ఇవ్వండి, ఇవి ఏ బాగుంటాయి చూసి, లేదంటే ముక్కలు కానీ ఏదో ఒకటి ఇవ్వండి.
ఇస్తానులే, ఏదో ఏదన్నా మళ్ళీ మనం కొనుక్కునేలా ఉండాలి.
ఏది బాగున్నది ఇవ్వండి.
రేట్లు రీజనబుల్గా ఇది ఇచ్చారు.
రేట్లు అయితే రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయండి.
ఇప్పుడు ఎందులో పెట్టుకుంటారు?
మీరు ఎవరన్నా మచిలీపట్నం వచ్చినప్పుడు ఈ రామాలయమా రామాలయం బ్యాక్ సైడ్
రామాలయం బ్యాక్ సైడ్, Ramalayam back side first
చేపల మార్కెట్లో రామాలయం బ్యాక్ సైడ్,
చేపల మార్కెట్లో రామాలయం బ్యాక్ సైడ్ అనమాట. రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వమాకండి.
First coat, first coat.
First కొట్టా కొట్టినప్పుడు ఫస్టా?
Ramalayam back side first court.
Okay అండి.
Channel పేరు ఏమైనా ఉందా భయ? ఉంది.
ఎవరిది? ఇవైతే మొత్తం అయితే తీసేసుకున్నాం అండి అందరం. మా వాళ్ళు కూడా బ్యాగుల్లో సదిరేసుకుంటున్నారు అందరూ. ఇది నా బ్యాగ్లో పెట్టేసి, బ్యాగ్ ఖాళీ
ఇది మందే,
పెట్టే, ఇంట్లో పెట్టే.
ఇది అందులో పెట్టుకోరు మీ అన్నయ్య.
మీ అన్నయ్య పెట్టి మీరు.
ఇంకా ఒకటే గురి.
అంతా ఒకటే,
మాకు
పెట్టు.
మీది ఒకటే, మాది ఒకటే, అందరిది ఒకటే.
ఇప్పుడు పొ- పొట్టలో ఒకటి ఏ- ఏర్పరిచాడు మా వాడు.
Free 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 పోట్లో
free పొట్టలో సంపాదించాడు కాబట్టి ఇప్పుడు అది అది లెక్కన
మళ్ళీ దీనికోసం గొడవలు అవుతాయి మళ్ళీ మనకి.
ఇప్పుడు బందరమెట్ట ఎక్కడికి?
ఇప్పుడు ఏంటయ్యా నెక్స్ట్?
స్వీట్ పేరు నేను చెప్పాడుగా వాణిను
బందరమెట్ట
తాత తాతారావు గారా? తాతారావు గారు వాణి అడుగు.
ఆయన చెప్తారు కాబట్టి
తాతారావు గారు వాణి అన్నారు. ఇక అయితే అన్నీ తీసేసుకున్నామండి. ఇంకా నానిబాబు వాళ్ళు స్వీట్ కావాలన్నారు. ఇక వాళ్ళకి కూడా ఇక్కడ స్వీట్ ఏదనేది ఫేమస్ ఇక్కడ ఏంటంటే తాత తాతారావు అన్న వాణి తాతారావు అనేది ఫేమస్ అంట స్వీట్ షాపు. ఇక అయితే అక్కడికి అయితే వెళ్తున్నాం.
ఆన్ చేసా
ఇంకా
చెప్పు. ఇదండి బందర్లో బందర్లో స్వీట్స్ ఫేమస్.
దగ్గర పెట్టుకో.
ఇక్కడ తాతారావు స్వీట్స్ అంట. ఆడికి వెళ్తున్నాం స్వీట్స్ తీసుకుందామని. కలాకాని ఫేమస్ అంట. ఇక అందరూ మేము అటువైపు వెళ్తున్నాం చూద్దాం. ఇగో ఎదర
ఇంకా వాణి వాణి బాగానే ఉంటుంది.
ఇక వాణి తాతారావు స్వీట్స్ బాగుంటాయంట.
వాణి అదే తాతారావు తాతారావు అదిగో.
ఇక్కడ చూద్దాం సార్.
అందులోకి వెళ్ళిపోద్ది, బాగానే ఉంది పని.
ఇది రేట్ అదిరిపోద్దాం అనుకుంటా.
ఫోటో కూడా కొట్టు, అలాగే పక్కన ఉంది.
తాతారావు స్వీట్స్
ఏ ఏ లడ్డు మనది మన లడ్డు అలాంటి కాదు. మీ నాన్నకి
ఇంకైతే మనం అయితే ఇక్కడైతే స్వీట్స్ అయితే తీసుకుంటున్నాం అండి.
అదే సేమ్ రెండు పావు
మన నేను ఒక పావు కేజీ అయితే కలాకాని తీసుకున్నాను. ఇక మా ఇది దగ్గర దగ్గరగా ఇక్కడ మంచి ఫేమస్ అనమాట ఇక్కడ మనకి మచిలీపట్నంలో. నువ్వేం తీసుకుంటా?
రెండు పాకులు తీసుకున్నాను నేను కూడా.
రెండు పావు కేజీయా?
నాకు వద్దు, మా అదే మిక్సింగ్ అన్నా.
అదే ఏం తీసుకున్నావు చెప్పు. మిక్సింగా? కదా పదండి. ఇంకా ఇంకా మేమైతే అందరం తలా పావు కేజీ అయితే తీసుకున్నాం అండి మనం.
ఇంకెందుకు అయిపోయింది.
ఏంటిది?
అందులో తర్వాత ఇవేనా?
నల్ల లడ్డూలు వచ్చినాయా?
ఈ రెండు కళాకారండి.
అరే ఈ లడ్డూలే కట్టారా?
చిన్న లడ్డూలు కట్టమన్నాగా నా ఈ కదన్నా చిన్న లడ్డూలు అన్నా.
అయ్యి
ఆ.
ఇంకేంది ఇప్పుడు నీ ఉందా?
చిన్న
వైట్ వైట్ లడ్డు, వైట్ సున్నుండలు అని చెప్పాక. ఆహా
కోవా, పాలకోవా తీసుకో.
పదండి. ఇక అయితే మనం ఇక్కడ స్వీట్ షాప్లో కూడా మనం స్వీట్ తీసేసుకున్నాం. ఇంక ఇప్పుడైతే మనం అయితే ఇంకా ఎక్కడ ఆగే పని లేదు, ఇంకా డైరెక్ట్గా విజయవాడే. పెట్టు.
ఓకే.
ఇక మేము విజయవాడ బయలుదేరుతున్నామండి. స్వీట్స్, చేపలు, ఎండు చేపలు అవన్నీ తీసుకున్నాం. ఇప్పుడైతే హైవే ఎక్కితే వెళ్ళిపోతాం ఒక గంట గంటన్నరలో. ఇది కంట్రీ కావాలి, కంట్రీ కావాలి బావా. ఇది కోనేరు సెంటర్ అంటారండి బందర్లో. ఇది ఇక్కడ ఫేమస్ అంట కోనేరు సెంటర్. ఇటువైపు వెళ్తే మనం విజయవాడ రూట్ అండి ఇది. ఇటు ఇటే.
మామూలుగా అన్ని తీసుకున్నాడు. ఇక అయితే ఇంకా బందర్ నుంచి అయితే ఇంక మనం ఇప్పుడే జస్ట్ ఇంటికి వచ్చానండి. ఇప్పుడే ఇప్పుడు మన టైం వచ్చేసరికి ఏడవుతుంది. మనకి అక్కడే చాలాసేపు మార్కెట్కి వెళ్ళి ఎండ వల్ల మనకి లేట్ అయింది. ఎలాగైతే నేను చీకటి పడక ముందు అయితే మనం అయితే వచ్చాం ఇప్పుడే జస్ట్ ఇంటికి. ఇక ఇదండి ఇంకా ఈ వారం అంతా ట్రిప్ అయితే మాకు ఇలా జరిగింది. అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.